హలో ఎవ్రీవన్, జాంబో. అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారని ఆశిస్తూ కెన్యాలో మా వినాయక చవితి మేము ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తాను రండి. చాలామంది ఇండియాలో ఉండే వాళ్ళకే కాకుండా కెన్యాలో ఉండే వాళ్ళకి కూడా ఇక్కడ వినాయక ప్రతిమలు ఎలా దొరుకుతాయి, అసలు వినాయక చవితి చేసుకుంటారా లేదా, మట్టి దొరుకుద్దా లేదా అని చాలా డౌట్స్ ఉన్నాయి. వాటన్నిటిని ఈరోజు క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను.
వినాయక చవితికి పాలవెల్లి రెడీ చేద్దామని చెప్పి చూశానండి. అసలు ఎలా కట్టాలి ఏంటి అనేది చూస్తే ఆఫీస్లో నాకు ఇలాగా ఒకటి కనిపించింది. ఎప్పుడో ఇది చేపించినట్టున్నాము. సరే దీంట్లో ఎందుకు పెట్టకూడదు అని చెప్పి చూడటానికి మందిరం లాగుంది కానీ కాకపోతే పాలవెల్లి ఎలా చేద్దామా అని చెప్పి ఆలోచిస్తే ఈ పైన ఈ ప్లేస్ ఉంది కదా, దీన్ని కట్ చేపిద్దాం అనుకుంటున్నా. కట్ చేయడానికి ముందుగా అయితే ఇలా గీతలు అయితే గీసుకున్నా. యాక్చువల్గా మా డాన్కి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశా నాకేం కావాలనేది. తనకి ఎంతవరకు అర్థమైంది, నేను ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది చూడాలి. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను. మా డాన్ తెలివితేటలు చూడండి, కార్పెంటర్ల దగ్గర ఇలాగా ఉంటాయి కదా ఈ నైఫ్లు, దీంతో ఇప్పుడు ఇది ఎలా కట్ చేస్తాం? మామూలు కార్పెంటర్లు అయితే వాళ్ళ దగ్గర ఐటమ్స్ ఉంటే కట్ చేస్తారు. మా డాన్ ఏం చేస్తున్నాడు, ముందు హోల్స్ పెట్టుకుంటున్నాడు. హోల్స్ పెట్టుకుంటే కట్ చేయడం ఈజీగా ఉంటుంది కదా. మామూలు తెలివితేటలు కాదు. ఓకే ఓకే స్టార్ట్. నేనే అనుకుంటున్నాను మించిపోయాడు. ఇంకా చూడండి కటింగ్ అది దాంట్లో డ్రిల్లింగ్తో ఇలాగ హోల్స్ అయితే పెట్టాడు. ఇప్పుడు ఇది కూడా చూడాలి.
ఇక్కడైతే నేను దగ్గరుండి చేపిస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళకి పాలవెల్లి ఇలా వినాయకుడు అంటే తెలియదు కదా, మనకేం కావాలి అనేది దగ్గరుండి చెప్పి చేయించుకోవచ్చు. నేను ఎలా చెప్పానో అలాగే చేస్తున్నారు తను.
ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా చూడండి ఇలా అయితే వచ్చింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా పాలవెల్లిలాగే ఉందిలేండి. చాలు, ఎందుకంటే ఎక్కువ కట్ చేస్తే ఈ వుడ్ ఊడిపోయేటట్టుంది, అందుకని వద్దన్నా. ఇప్పుడు దీన్ని షేప్ చేయమంటున్నా నున్నగా, దాని తర్వాత కలర్
కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని నున్నగా ఇదిగో ఇలాగైతే మంచిగా చేసేసాడు, ఏమి లేకుండా. దాని తర్వాత ప్యాట్రిక్ అయితే ఇదిగో ఇలా పెయింట్ వేస్తున్నాడు. ఫస్ట్ వైట్ ఒకటి కోటేసి దాని తర్వాత ఎల్లో వేయమన్నాను. చూద్దాం ఎలా వస్తుందో లుక్ మొత్తం.
అందరికి మళ్ళీ ఎల్లో కోట్ వేయాలని ఇదిగో ఇలా వైట్ కోట్ వేసి కొంచెం బయట పెట్టానండి, తొందరగా ఆరిపోయిద్దని. ఇది ఆరిపోయిన వెంటనే ఎల్లో కోట్ కూడా.
మండపం ఇలా ఉంది కదండి. నేనేమో చిన్న నెయిల్స్ తెమ్మన్నా, నెయిల్స్ లేవన్నాడు, అందుకని ఇలాగా పిన్స్ ఉంటే వాటిని పెడుతున్నాను అనమాట. వినాయకుడికి మందిరం కమ్స్ పాలవెల్లి కమ్స్ అన్నీ ఒక దాంట్లోనే చేపిస్తున్నానని చెప్పాను కదా. ఇగో దానికైతే వైట్ పెయింట్ వేపించేసాను. కాకపోతే మనం ఏదైనా మాల వేసుకుందాం అని చెప్పి ఐడియా వచ్చింది మళ్ళీ, అందుకని నెయిల్స్ లేవంటే ఇదిగో ఇలాంటివి తెప్పించాను. అట ఆఫీస్లో నెయిల్స్ లేవంటే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసా. తర్వాత ఇప్పుడైతే ఎల్లో కోట్ వేస్తున్నాడు. జరుగుతుందన్నమాట మా వినాయకుడికి పాలవెల్లి మందిరము అరేంజ్మెంట్స్.
వినాయకుడి పండగ ధూమ్ ధామ్గా చేసుకోవాలి. నాకు Kenya వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. ఇది కొంచెం ఆరిపోయినాక దీని మీద ఇంకా వీళ్ళ పని అయితే అయిపోయింది, నా పని మొదలు. నేను దీన్ని ఇంకెలా డిజైన్ చేస్తాననేది చూద్దాం.
ఎల్లో కలర్ పెయింట్ అయితే వేయించాను. ఇప్పుడు నా పని స్టార్ట్. ఈ లోపల ముగ్గులు అయితే పెడుతున్నాను.
అసలే మామూలు ముగ్గులు కూడా రావురా బాబు అంటే మెలిక ముగ్గులు మొదలెట్టాను. ఇండియాలో ఉండుంటే ఏ స్టిక్కర్ తీసుకొచ్చి అతికిచ్చేదాన్ని అండి. ఇక్కడ ఆప్షన్ లేదు, అందుకని టెక్స్ట్ బుక్ సెంటర్లో పెయింటింగ్ పెన్ తీసుకొచ్చి ఇదిగో ఇలా ముగ్గులు అయితే మొదలెట్టా.
ఫైనల్ లుక్ అయితే ఇది. మందిరాన్ని రెడీ చేసేసాను. ఇప్పుడు వినాయకుడిని పెట్టడానికి రెడీ చేద్దాం.
వినాయక చవితికి మీలో ఎంతమంది వినాయకుడి బొమ్మ ఇంట్లో చేసుకుంటారు? నేనైతే ఎవ్రీ ఇయర్ ఇంట్లో చేసుకుంటానండి. కాకపోతే ఎవ్రీ ఇయర్ బియ్యం పిండితో చేస్తాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మాత్రం ఇలాగా బంకమట్టి తెప్పించుకొని చేస్తున్నాను. Kenya లో కూడా బంకమట్టి దొరుకుద్దని అప్పుడు తెలియదు. మా డ్రైవర్ చెప్పాడు ఇలా బంకమట్టి దొరికిద్దని. అప్పటి నుంచి డ్రైవర్తో తెప్పించుకొని ఇలాగైతే బొమ్మ చేస్తున్నాను. ఈరోజు బొమ్మకి బొమ్మ కోసం అయితే నేను పూసలు తలుకులు ఇలాంటివి వాడను. ఇలాగా ఇంట్లో ఉండే వాటితోనే ఇదిగో ఇక్కడ చూపించి చిన్న ఇలా పెసరపప్పు ఇలాంటి పప్పులన్నీ కలర్ పప్పులన్నీ పెట్టి ఆ బొమ్మకి, వినాయకుడి బొమ్మకి ఆర్నమెంట్స్ అవి చేస్తాను. ఎవ్రీ ఇయర్ కొంచెం కొత్తగా చేస్తాను. ఈ ఇయర్ కూడా నేను చేస్తున్నాను. బట్ బొమ్మ ఎలా చేయాలి ఏంటి అనేది మీలో అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. జస్ట్ ఈరోజు నేను ఇలా బొమ్మ చేస్తున్నానని చెప్తున్నాను అనమాట. ఈ వినాయక చవితి వ్లాగ్లో నేను చేయబోయే వినాయకుడి బొమ్మ ఓకే మంచిగా రావాలని ప్రే చేసుకుంటా స్టార్ట్ చేస్తున్నాను.
Kenya లో మట్టి వినాయకులు దొరకరా అంటే దొరుకుతారండి. కాకపోతే ప్రతి సంవత్సరం నా చేతులతో ఇలా వినాయకుడిని చేసుకొని పెట్టుకోవడం నాకు ఇష్టం. మన ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు అయితే ఇలా రెడీ అయిపోయారు.
అయితే వినాయకుడిని ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. గణేషుడిని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేద్దామని చూస్తున్నా ఎలా ఉంది అని. ఓకే.
వినాయక ప్రతిమలు ఇక్కడ షాపుల్లోనే కాకుండా మురుగన్ టెంపుల్ అనే టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్లో పూజారి గారు కూడా చేసి అమ్ముతారు. Vinayaka Chavithi అంతా అయిపోయి నాకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అనుకోవద్దు. లాస్ట్ ఇయర్ వినాయక చవితి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఆ వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ విషయం తెలిసే ఉంటుంది. నేనైతే ఇక్కడ వినాయకుడిని సెటప్ చేసేసాను.
వినాయక చవితికి ఇదిగో నేను పెంచిన చెట్లకి పూలు పూసినాయి అండి. ఇవి మనం దేవుడికి పెడుతున్నప్పుడు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇవన్నీ చామంతులు అన్నీ వచ్చినాయి. కాకపోతే ఈ బ్రహ్మకమలాలు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది. బట్ స్టిల్ మొగ్గగానే ఉన్నాయి. బ్రహ్మకమలం అయితే తొమ్మిది పది మొగ్గలు పూసినాయి అండి చెట్టుకి. ఇవి ఇవి అన్నీ వినాయక చవితికి నేను ఇక్కడ కోసుకెళ్ళి పెడతాను అన్నమాట. మనకి పూలు రెడీ అయిపోయినాయి వినాయక చవితికి. ఇది
వినాయక చవితి పూజకి మళ్ళీ నేను ఇలాగ లోటసెస్ తెప్పించుకున్నాను. తను మళ్ళీ తెచ్చిచ్చాడు. మా మామ కలెక్ట్ చేసుకుంటుంది ఇక్కడ.
ఆల్మోస్ట్ మండపం అయితే ఇలా రెడీ చేశాను. ఇప్పుడు పాలవెల్లికి ఫ్రూట్స్ అయితే తెచ్చాను. ఈ ఫ్రూట్స్ ఇలా ఖర్జూరాలు అన్నీ ఇవైతే ఇప్పుడు ఇక్కడ పాలవెల్లికి తయారు చేసుకున్నాం కదండి, దీనికి కడతాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా రేపు గణేషుని పెట్టి రెడీ చేద్దాం.
గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి.
ఇలా మా గణపయ్యని అయితే మంచిగా పూజలో కూర్చోబెట్టి పూజ చేసుకున్నాము మేమందరం కలిసి. మా బుజ్జి గణపయ్యని ఇలా తామరపూల మధ్యలో పెట్టి మాకు దొరికిన పత్రితో పూజించాము. ఇండియాలో దొరికినంత పత్రి అయితే దొరకదు, కానీ ఇక్కడ మాకు దొరికే ఆకులతో అయితే పూజ చేశాము. గరిక ముఖ్యం అంటారు వినాయకుడికి, అలాగే గరిక అయితే తీసుకొచ్చి పూజ చేశాము. ఇక వినాయకుడికి ప్రసాదాలు అయితే ఉండ్రాళ్ళు, కుడుములు, బొబ్బట్లు అన్నీ చేసి ఇలా నైవేద్యం కింద పెట్టాం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
Vinayaka Chavithi రోజు పొద్దున పూట పూజ అయితే ఇలా మా అమ్మాయి పాడిన మంచి పాటతో పూజ అయితే ముగిసింది. దాని తర్వాత కాంపౌండ్ వాళ్ళందరినీ వచ్చి మన వినాయకుడిని చూడమని చెప్పి దండం పెట్టుకోమని చెప్పాను. వచ్చారు, దండం పెట్టుకున్నారు, మంచిగా వెళ్ళారు. ఇక సాయంకాలం పూజ కూడా మంచిగా ముగిసింది. ఇండియాలో పెట్టినట్టు పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు ఇక్కడ కూడా పెడతారు. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. వాటిల్లో ఒక ప్రోగ్రాంలో మా పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. దానికోసం మా అమ్మాయి ఇక్కడ ఇంట్లో పూజ చేసి డ్యాన్స్కి రెడీ అయ్యి వెళ్తుంది.
మా అమ్మాయి వాళ్ళు వినాయక చవితికి డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్తున్నారు. దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరుతుంది మా అమ్మాయి. Kenya లో వినాయక చవితి చాలా గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి అన్నమాట.
మా వినాయకుడు మా ఇంట్లో పూజలు అందుకున్నాక ఇక నిమజ్జనానికి అయితే రెడీ అయిపోయారు. ఇదిగో మా అమ్మాయి నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తుంది. నిమజ్జనం అది ఎక్కడ చేస్తారు అనుకుంటున్నారు కదా, తినబోతే రుచి ఎందుకు రెండు చూపిస్తాను. నైరోబీలో పెద్ద పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేయాలంటే ముంబాసా, నకురు, నైవాషా అలా వెళ్తారు. మనం చేసిన ఈ బుడ్డి వినాయకుడు నిమజ్జనం చేయడానికి మన ఇల్లు సరిపోయిద్ది. ఇంట్లో నిమజ్జనం ఎలాగా అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. కింద కాంపౌండ్లో టబ్బు పెట్టేసి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసేసి నీళ్లు పోసేసి ఇదిగో ఇక్కడ మా వాళ్ళు రెడీ చేసి పెట్టేశారు. మేము తీసుకెళ్ళి నిమజ్జనం చేయటమే.
ఎవ్రీ ఇయర్ మా డేవిడ్ మా మా అమ్మాయి చేసిద్ది నిమజ్జనం. ఈ ఇయర్ కూడా అలాగే మా అమ్మాయి మా డేవిడ్ అయితే చేస్తున్నారు. Yeah yeah do.
ప్రతి సంవత్సరం మా వినాయక చవితి ఇలా Kenya వాళ్ళందరితో కలిసి గ్రాండ్గా చేసుకుంటామండి. మీరు మీ వినాయక చవితి ఎలా చేసుకుంటారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.